నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach chess. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం జరుగుతున్న చెసబుల్ మాస్టర్స్లో డానియల్ డూబోవ్కి మిన్లేకి జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. Daniil Dubov Russian super grand master, అలాగే మిన్లే వియత్నాం దేశస్థుడు, వియత్నాంకి చెందిన ఇంటర్నేషనల్ మాస్టర్. డానియల్ Dubov గురించి కొత్తగా చెప్పడానికి ఏం లేదు. డానియల్ Dubov అద్భుతంగా అటాక్ చేస్తారు. అలాగే మిన్లే ఆన్లైన్ బ్లిట్స్ బుల్లెట్ గేమ్స్ చాలా ఫాస్ట్గా ఆడతారు. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. డానియల్ Dubov వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to g3, king's fianchetto opening, pawn to d5, bishop g2, knight f6, knight f3, Indian setup, knight b to d7, Dubov castles king side, pawn to e5, occupying the center, pawn to d3, stopping pawn to e4, pawn to c6, pawn to a4. ఈ మూవ్తో సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదన్నమాట. Pawn to a5, stopping pawn to b4, knight c3, bishop b4, pawn to e4, d captures e4, knight captures e4, Minh Le castles king side, bishop g5, pinning the knight on f6. ఈ పొజిషన్లో బ్లాక్ పాన్ టు h6 ఆడకూడదు. ఒకవేళ ఈ పొజిషన్లో Minh Le pawn to h6 move ఆడితే అప్పుడు బ్లాక్ ఒక పాన్ డౌన్లోకి వెళ్ళిపోబోతున్నారు. ఎలాగో చూద్దాం. Pawn to h6, bishop captures f6, knight captures f6, knight captures e5, knight captures e4. ఇప్పుడు ఈ పొజిషన్లో e4లో ఉన్న ఈ నైట్ని Dubov తన బిషప్తో క్యాప్చర్ చేయొచ్చు, లేదా పాన్తో కూడా క్యాప్చర్ చేయొచ్చు. కాబట్టి ఈ లైన్ ఆడడం వలన మిన్లే ఒక పాన్ డౌన్లోకి వెళ్ళిపోయారు. బ్యాక్కి వెళ్దాం, అంటే వైట్ యొక్క 10వ మూవ్ దగ్గరికి వెళ్దాం. బిషప్ g5. ఈ పొజిషన్లో మిన్లే ఆడిన move bishop e7, knight captures f6 check, bishop captures f6, bishop captures f6, queen captures f6, rook e1. ఈ మూవ్తో డానియల్ Dubov ఈ పొజిషన్లో Dubov e5లో ఉన్న పాన్ పైన ఇలా ప్రెషర్ పెడుతున్నారు. ఎందుకంటే e5లో ఉన్న పాన్ని వైట్ వి 2 పీసెస్ అటాక్ చేస్తున్నాయి. రుక్ ఇలా అటాక్ చేస్తుంది, అలాగే నైట్ ఇలా అటాక్ చేస్తుంది. ఈ పొజిషన్లో మిన్లే తన e5లో ఉన్న పాన్ని e4కి ఇలా పుష్ చేస్తారు. పుష్ చేసి b2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయడానికి రెడీ అవుతారు. Pawn to e4, knight d2, e captures d3, knight e4, attacking black's queen, queen captures b2, queen captures d3, knight e5, attacking white's queen. ఎప్పుడైతే బ్లాక్ యొక్క నైట్ ఇలా మూవ్ అయిందో అప్పుడు బ్లాక్ యొక్క లైట్ కలర్ బిషప్కి ఈ డయాగ్నల్ ఓపెన్ అయింది. ఇలా క్వీన్ d6. ఈ మూవ్తో Dubov మిన్లే యొక్క నైట్ని ఇలా అటాక్ చేస్తున్నారు. కానీ ప్రస్తుతానికైతే పర్వాలేదు, ఎందుకంటే క్వీన్ ఆ నైట్ని ఇలా డిఫెండ్ చేస్తుంది కాబట్టి. కానీ ఈ పొజిషన్లో మిన్లే తన నైట్ని మూవ్ చేయలేదంటే అప్పుడు Dubov బ్లాక్ యొక్క క్వీన్ని ఇలా అటాక్ చేస్తారు, రుక్ B1. అప్పుడు మిన్లే యొక్క క్వీన్ నైట్ని డిఫెండ్ చేయడం కష్టమవుతుంది. ఎందుకంటే నైట్ని డిఫెండ్ చేయడానికి క్వీన్ అయితే C3కి రావాలి ఇలా, కానీ C3 స్క్వేర్ని వైట్ నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. లేకపోతే D4 స్క్వేర్కి ఇలా రావాలి, కానీ D4 స్క్వేర్ని వైట్ క్వీన్ ఇలా అటాక్ చేస్తుంది. కాబట్టి ఈ పొజిషన్లో మిన్లే తన E5లో ఉన్న నైట్ని మూవ్ చేయాల్సిందే. Knight back to C4, attacking Dubov's queen, queen C5, queen B4. Minle ఒక పాన్ అప్లో ఉన్నారు కాబట్టి ఈ పొజిషన్లో మిన్లే క్వీన్స్ని ఎక్స్టెండ్ చేయడానికి ఇష్టపడుతున్నారు. కానీ క్వీన్స్ని ఎక్స్టెండ్ చేయడానికి Dubov అప్పుడే రెడీగా లేరు. అందుకే Dubov క్వీన్స్ని ఎక్స్టెండ్ చేయడానికి ఒప్పుకోరు. Queen H5. ఈ పొజిషన్లో Dubov యొక్క నైట్ ఇలా G5కి వచ్చి బ్లాక్ కింగ్ని H7 square మీద ఇలా చెక్మేట్ చేయడానికి రెడీ అవుతున్నారు. కాబట్టి ఈ పొజిషన్లో Minle pawn to H6 move ఆడడం చాలా అవసరం. ఇంజిన్ కూడా అదే సజెస్ట్ చేస్తుంది. మిన్లే కూడా పాన్ టు H6 move ఆడతారు. Pawn to H6. ఈ పరిస్థితిలో ఇద్దరు క్లాక్లో టైమ్స్ ఇలా ఉన్నాయి. Dubovకి ఇంకా 8 మినిట్స్ ఉన్నాయి, మిన్లేకి ఇంకా 6 మినిట్స్ మాత్రమే ఉన్నాయి. నేనైతే ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే మిన్లే స్పీడ్ చెస్ మాస్టర్ కాబట్టి. Pawn to C3. ఈ పొజిషన్లో మిన్లే దగ్గర చాలా ఆప్షన్సే ఉన్నాయి. తన క్వీన్ని ఇలా B2కి మూవ్ చేయొచ్చు, లేదా B6కి మూవ్ చేయొచ్చు ఇలా, లేకపోతే తన క్వీన్ని E7 కూడా ఇలా మూవ్ చేయొచ్చు. సారీ, E7కి అయితే ఖచ్చితంగా కాదు, ఎందుకంటే E5 open అయిపోయి ఉంది కాబట్టి E7 స్క్వేర్ని E1లో ఉన్న వైట్ రుక్ ఇలా ఎక్స్రే చేస్తుంది కాబట్టి E7 అయితే ఖచ్చితంగా కాదు. ఈ పొజిషన్లో మిన్లే క్వీన్ని B6కి మూవ్ చేస్తారు. కానీ నేను కానీ క్వీన్ని B6కి మూవ్ చేస్తానంటే నెక్స్ట్ మూవ్ ఏంటో మీకు యారోస్ బట్టి అర్థమైపోతుంది. కాబట్టి ఇప్పుడే మీరు ఈ వీడియోని పాజ్ చేసి Daniil Dubov ఏ మూవ్ ఆడితే విన్ అవుతారో గెస్ చేయండి. మీరు కానీ కరెక్ట్గా గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు ఒక మంచి అటాకర్. ఈ పొజిషన్లో మిన్లే తన క్వీన్ని B6కి ఇలా మూవ్ చేసిన తర్వాత క్వీన్ B6, Dubov ఆడిన మూవ్ బిషప్ F1. కానీ బిషప్ F1 ఎందుకు ఆడారో మీరు తెలుసుకోవాలంటే ముందు అసలు Dubov ఏం చేయాలనుకుంటున్నారో చూద్దాం. Dubov అసలుకి ఏం చేయాలనుకుంటున్నారంటే Dubov తన నైట్ని సాక్రిఫైస్ చేద్దాం అనుకుంటున్నారు. ఇలా నైట్ F6 check. అప్పుడు మిన్లే ఇలా క్యాప్చర్ కానీ చేసుంటే జీ క్యాప్చర్స్ F6. కానీ ఈ ప్లాన్ డూబోవ్ది మంచి ప్లానే, కానీ డూబోవ్కి C8లో ఉన్న బిషప్ అడ్డొస్తుంది. ఎలా అంటే ఈ పొజిషన్లో Dubov తన రుక్ని E4కి ఇలా మూవ్ చేసి E4 నుండి G4కి ఇలా మూవ్ చేసి ఇలా చెక్మేట్ చేద్దాం అనుకుంటున్నారు. కానీ G4 స్క్వేర్ని బ్లాక్ యొక్క లైట్ కలర్ బిషప్ ఇలా అటాక్ చేస్తుంది కాబట్టి బ్లాక్ యొక్క లైట్ కలర్డ్ బిషప్ అడ్డుగా ఉన్నంత వరకు Dubov ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడం కష్టం. కాబట్టి డూబోవ్కి C8లో బిషప్ అడ్డుగా ఉన్నంత వరకు Dubov ఏమీ చేయలేరు. ఒకవేళ ఏమైనా చేయాలనుకుంటే అది డ్రా బై పర్పెచువల్ చేయగలరు, కానీ విన్ అయితే చేయలేరు. ఇప్పుడు ఆ డ్రా బై పర్పెచువల్ ఎలా అవుతుందో చూద్దాం. Queen captures h6, queen c5, bishop e4. ఇప్పుడు Dubov queen h7 చెక్మేట్ని ఇలా థ్రెట్ చేస్తున్నారు. కానీ ఇది Dubov ప్లాన్. Dubov ప్లాన్కి అడ్డుగా ఉన్నది బ్లాక్ యొక్క లైట్ కలర్ బిషప్, C8లో ఉన్న bishop. Bishop f5, queen captures f6, bishop g6, bishop captures g6, f captures g6, queen captures g6, check, king h8, queen h6 check, king g8, queen g6 check. ఇలా చెక్ చెక్ చెప్పుకుంటూ డ్రా బై పర్పెచువల్ చేసుకునే అవకాశం ఉంది. కానీ డూబోవ్కి ఈ పొజిషన్లో ఎప్పటి వరకు అయితే C8లో ఉన్న బిషప్ అడ్డుగా ఉందో అప్పుడు Dubov విన్ అవ్వలేరు. బ్యాక్కి వెళ్దాం. బ్లాక్ యొక్క 20వ మూవ్ దగ్గరికి వెళ్దాం. Queen b6. అందుకే ఈ పొజిషన్లో Dubov చాలా తెలివిగా తన బిషప్ని f1కి మూవ్ చేస్తారు. Bishop f1. ఇప్పుడు మిన్లే కింగ్డమ్లో ప్రాబ్లం ఏంటి అంటే C4లో ఉన్న ఈ నైట్ని సేఫ్ స్క్వేర్కి మూవ్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే నైట్ అన్ని స్క్వేర్స్ బ్లాక్ ఇలా అటాక్ చేస్తుంది. ఎలాగో చూద్దాం. నైట్ ఈ స్క్వేర్కి మూవ్ అవ్వాలంటే ఆ స్క్వేర్ని E4లో ఉన్న నైట్ ఇలా అటాక్ చేస్తుంది. నైట్ ఈ స్క్వేర్కి మూవ్ అవ్వాలంటే ఆ స్క్వేర్ని క్వీన్ ఇలా అటాక్ చేస్తుంది. ఈ స్క్వేర్కి రావాలంటే ఆ స్క్వేర్ని పాన్ ఇలా అటాక్ చేస్తుంది. ఈ స్క్వేర్ని నైట్ ఇలా అటాక్ చేస్తుంది. ఈ స్క్వేర్లో క్వీన్, ఈ స్క్వేర్లో పాన్ ఉంది కాబట్టి ఆ స్క్వేర్స్కి నైట్ వెళ్ళలేదు. ఈ స్క్వేర్ని రుక్ ఇలా అటాక్ చేస్తుంది. ఇంకా మిగిలినది B2 ఒక్కటే. కానీ ఒకవేళ నైట్ B2కి మూవ్ చేశారంటే అప్పుడు Dubov సింపుల్గా తన రుక్ని B1కి ఇలా మూవ్ చేసి ఆ నైట్ని ఇలా పిన్ చేసేస్తారు. కాబట్టి ఇప్పుడు C4లో ఉన్న నైట్ని మూవ్ చేయడానికి స్క్వేర్సే లేవు. ఆరోస్ని తీసేస్తున్నాను. ఇప్పుడు ఆ నైట్ని డిఫెండ్ చేయడానికి క్వీన్ ఇలా B3కి వచ్చిందనుకోండి, క్వీన్ B3, white night ఇలా C5కి వచ్చి బ్లాక్ క్వీన్ దగ్గర ఉన్న స్క్వేర్స్ అన్నీ తీసేస్తుంది. అప్పుడు బ్లాక్ క్వీన్ ఇరుక్కుపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ పొజిషన్లో మిన్లే C4లో ఉన్న నైట్ని డిఫెండ్ చేయాలంటే తన లైట్ కలర్డ్ బిషప్ని E6కి మూవ్ చేయాల్సిందే. Bishop E6. ఇప్పుడు మనం ఇందాక చూసిన లైన్లో డూబోవ్కి అడ్డుగా ఉన్నది బ్లాక్ యొక్క లైట్ కలర్డ్ బిషప్. కాబట్టి ఈ పొజిషన్లో Dubov తన లైట్ కలర్డ్ బిషప్ని C4లో ఉన్న నైట్ కోసం సాక్రిఫైస్ చేస్తారు. Bishop captures c4, bishop captures c4. ఎప్పుడైతే బ్లాక్ యొక్క లైట్ కలర్డ్ బిషప్ క్యాప్చర్ చేయడానికి ఇలా C4కి వచ్చిందో ఇప్పుడు Dubov ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడం సులువైపోయింది. ఎందుకంటే మిన్లే యొక్క బిషప్ ఈ డయాగ్నల్ మీద లేదు కాబట్టి Dubov తన నైట్ని F6కి మూవ్ చేసి సాక్రిఫైస్ చేసి తన రుక్ని సులువుగా G4కి ఇలా తెచ్చుకోవడానికి అవుతుంది.
మనం ఫస్ట్ చూసిన లైన్లో Dubovకి అడ్డుగా ఉన్నది బ్లాక్ యొక్క లైట్ కలర్ బిషప్పే. ఇప్పుడు ఆ అడ్డు తొలగిపోయింది కాబట్టి Dubov హ్యాపీగా తన నైట్ని సాక్రిఫైస్ చేసేయొచ్చు. Knight f6 check. ఈ పొజిషన్లో మిన్లే ఆడవలసిన మూవ్ ఏంటి అంటే తన కింగ్ని h8కి మూవ్ చేయడం. King h8. ఎప్పుడైతే మిన్లే తన కింగ్ని h8కి ఇలా మూవ్ చేశారో అప్పుడు Dubov దగ్గర నైట్ d7 move ఉంది. ఈ మూవ్తో Dubov బ్లాక్ క్వీన్ని అలాగే రుక్ని ఇలా ఫోర్క్ చేస్తున్నారు. కాబట్టి ఈ పొజిషన్లో మిన్లే ఒక ఎక్స్చేంజ్ డౌన్లోకి వెళ్ళిపోబోతున్నారు. దీనికి మిన్లే రెడీగా లేరు. బ్యాక్కి వెళ్దాం, అంటే వైట్ యొక్క 23వ మూవ్ దగ్గరికి వెళ్దాం. Knight f6 check. ఇలా చెక్ చెప్పినప్పుడు మిన్లే ఆడవలసింది కింగ్ h8. కానీ మిన్లే ఆడిన మూవ్ జీ క్యాప్చర్స్ f6. ఈ పొజిషన్లో Dubov తన ప్లాన్ అయిన రుక్ని e4కి ఇలా మూవ్ చేసి e4 నుండి g4కి ఇలా మూవ్ చేసి చెక్మేట్ చేసే ఐడియాని ఎగ్జిక్యూట్ చేయొచ్చు. రుక్ e4. కానీ ఈ పొజిషన్ మిన్లే కరెక్ట్గా ఆడాలంటే ఒక లైన్ ఉంది. కానీ ఆ లైన్లో మిన్లే తన క్వీన్ని కోల్పోబోతున్నారు. ఎలాగో చూద్దాం. ఈ పొజిషన్లో మిన్లే రుక్ g4 చెక్ని ఆపాలి. ఆ రుక్ g4 చెక్ని ఆపడానికి మిన్లే దగ్గర ఉన్న మూవ్ పాన్ టు f5. అప్పుడు Dubov సింపుల్గా తన క్వీన్తో f5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తారు. Queen captures f5, pawn to c5, rook g4 check, king h8. ఈ పొజిషన్లో Dubov తను కోల్పోయిన మెటీరియల్ని తిరిగి తెచ్చుకోవచ్చు. ఎలా అంటే c4లో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేసి. కానీ ఈ పొజిషన్లో Dubovకి మెటీరియల్ అడ్వాంటేజ్ కంటే ముఖ్యమైన చెక్మేట్ వస్తుంది. ఎందుకంటే బ్లాక్ యొక్క కింగ్ సైడ్ పాన్ స్ట్రక్చర్ బాగా దెబ్బతిన్నది కాబట్టి Dubovకి చెక్మేట్ వస్తున్నదని Dubovకి అర్థమైనట్టుంది. Queen e5 check, pawn to f6, queen h5. ఇప్పుడు Dubov తన క్వీన్తో h6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి ఇలా చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. Queen captures h6. దీన్ని ఆపడానికి మిన్లే దగ్గర ఉన్న మూవ్ పాన్ టు f5. ఈ విధంగా మిన్లే ప్రస్తుతానికైతే చెక్మేట్ని అడ్డుకోగలుగుతున్నారు. కానీ నెక్స్ట్ మూవ్లో Dubov తన రుక్ని g6కి ఇలా మూవ్ చేసి రుక్ g6. ఈ మూవ్తో Dubov మిన్లే యొక్క క్వీన్ని ఇలా ఈ పాన్ని ఇలా అటాక్ చేస్తున్నారు కాబట్టి ఈ పొజిషన్లో మిన్లే తన క్వీన్ని వదులుకోవాల్సి వస్తుంది. Queen captures g6, queen captures g6. ఇప్పుడు మిన్లే తన h6లో ఉన్న పాన్ని కోల్పోబోతున్నారు కాబట్టి తన h6లో ఉన్న పాన్ని డిఫెండ్ చేయడానికి మిన్లే దగ్గర ఒకే ఒక మూవ్ ఉంది, అదే రుక్ a6. కానీ ఇప్పుడు గేమ్ ఎలా ఉందో చూడండి. మిన్లే దగ్గర క్వీన్కి బదులుగా ఒక రుక్కు ఒక బిషప్ ఉంది. కానీ అది ఎప్పుడు తక్కువే. ఎందుకంటే Dubov దగ్గర ఈ పొజిషన్లో ఒక క్వీన్ ఒక రుక్ ఉంది కాబట్టి ఈ పొజిషన్లో మిన్లే తన క్వీన్ని కోల్పోబోతున్నారు. అందుకే మిన్లే ఈ లైన్ని ఆడలేదు. బ్యాక్కి వెళ్దాం. వైట్ యొక్క 24వ మూవ్ దగ్గరికి వెళ్దాం. రుక్ e4.
Bishop d3. మిన్లే ఏ ధైర్యంతో ఈ మూవ్ ఆడారంటే మిన్లే దగ్గర నెక్స్ట్ మూవ్లో బిషప్ G6ని మూవ్ చేసుకునే మూవ్ ఉంది. ఆ ధైర్యంతోనే మిన్లే ఈ మూవ్ ఆడారు. Rook g4 check, bishop g6, queen captures h6, queen b2. ఈ పొజిషన్లో డుబోకి ఇక్కడ చెక్మేట్ వస్తుంది కాబట్టి తన A1లో ఉన్న రుక్ని కూడా సాక్రిఫైస్ చేసేస్తున్నారు. Rook h4, queen captures a1 check, king g2, bishop e4 check, rook captures e4, queen d1, rook h4. ఈ పొజిషన్లో మిన్లే మహా అయితే ఇంకో 3 చెక్కులు చెప్పగలరు. దాన్ని దాటి మిన్లే దగ్గర డ్రాబే పర్పెచువల్ చేసుకునే అవకాశం కూడా లేదు. Queen d5 check, pawn to f3. ఈ పొజిషన్లో మిన్లే రిజైన్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ మిన్లే చేయడానికి పెద్దగా ఏం లేదు. మహా అయితే మిన్లే ఇంకో 2 చెక్కులు చెప్పగలరు, దాన్ని దాటిన తర్వాత చెక్కులు కూడా చెప్పలేరు. కాబట్టి డ్రాబే పర్పెచువల్ చేసుకునే అవకాశం కూడా మిన్లే దగ్గర లేదు. ఒకవేళ మిన్లే ఈ పొజిషన్లో రిజైన్ చేయకపోతే అప్పుడు మహా అయితే ఏం జరుగుండేదో చూద్దాం. ఈ పొజిషన్లో మిన్లే Dubov యొక్క కింగ్ని చెక్ చెప్పడానికి d2 స్క్వేర్కి ఇలా రాలేరు, ఎందుకంటే d2 స్క్వేర్ని వైట్ క్వీన్ ఇలా కంట్రోల్ చేస్తుంది కాబట్టి. Queen a2 check, king h3, queen e6 check, pawn to g4. ఇంకా మిన్లే వైట్ కింగ్ని చెక్ చెప్పడం కూడా కుదరదు. ఈ పొజిషన్లో మిన్లే దగ్గర క్వీన్ h8 చెక్మేట్ని ఆపే మూవే లేదు. అందుకే ఈ పొజిషన్ని ముందే చూసి మిన్లే రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ సంవత్సరం జరుగుతున్న చెసబుల్ మాస్టర్స్లో Daniil Dubovకి మిన్లేకి జరిగిన చెస్ మ్యాచ్. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.